అందరికీ నమస్కారం. aadhan food and travel స్వాగతం. నా పేరు శ్రీకాంత్. హైదరాబాద్ ఖైరతాబాద్ గణపతి గురించి అందరికీ తెలిసిందే. ఆ మహాదేవుని చేతిలో ఉండే లడ్డు గురించి మాత్రం కొంతమందికే తెలుసు. ఆ లడ్డుకు కూడా చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ఆ లడ్డు ఎక్కడ తయారవుతుంది, ఎలా తయారవుతుంది, ఆ విశేషాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి Tapeswaram అనే ఊరిలో ఈ లడ్డు తయారవుతుందన్నమాట. దాన్ని తయారు చేసేది కూడా ఇన్వెంటర్స్ ఆఫ్ Tapeswaram కాజా వాళ్ళే. నా వెనక కనిపిస్తుంది కదా, ఈ సురుచి ఫుడ్స్లోనే హైదరాబాద్ ఖైరతాబాద్ గణపతి లడ్డు అనేది తయారవుతుంది. లోపలికి వెళ్దాం, ఆ తయారీ అంతా ఎలా జరుగుతుందో చూద్దాం, ఆ తయారీ విశేషాలు కూడా తెలుసుకుందాం. Tapeswaram కాజా పుణ్యమా అని మల్లిబాబు గారు Suruchi Foods తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంతేకాదు, khairatabad ganesh దగ్గర నుంచి ఎక్కడ ఏ గణేష్ ఫేమస్ అయినా ఆ గణేష్ చేతిలో ఉండేది వినాయక చవితికి ఈ Suruchi Foods నుంచి తయారైన లడ్డు అనమాట. ఏంటి ప్రతి గణేష్ చేతిలోనూ ఈ లడ్డూయే ఉండడానికి కారణం ఏంటి, అసలు ఈ లడ్డూని ఎలా తయారు చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మల్లిబాబు గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, good.
బాగుంటారు. మీరు ఎప్పుడు బాగుంటారు. మీరు పది మందిని బాగా చూసుకుంటారు, మీరు బాగుంటారు, అందులో ఎలాంటి doubt లేదు.
Thank you, thank you అండి, thank you.
కానీ కాజా అది సెపరేట్ ఎరా.
అవునండి,
కానీ ప్రతి వినాయక చవితికి మీ పేరు మళ్ళీ గట్టిగా వినిపిస్తుంది, Suruchi Foods ఆ లడ్డు, Suruchi Foods లడ్డు మల్లిబాబు గారు.
అవునండి, అవును, అవునండి.
ఏంటి సార్, ఎప్పటి నుంచి మీరు khairatabad ganesh చేతిలో లడ్డు పెట్టడం ప్రారంభించారు, అసలు ఎందుకు అనిపించింది?
అసలు రెండు వేల పదిలో మనం మొదటిసారిగా khairatabad ganesh చేతిలో లడ్డు పెట్టామండి.
రెండు వేల పదిలో అండి.
రెండు వేల పదిలో ఏదో చిన్న కన్వర్జేషన్, మా పాప చిన్నది అప్పుడు, మూడున్నర సంవత్సరాలు ఎంతో.
ఓకే అండి, ఓకే.
కన్వర్జేషన్లో ఆ వినాయకుడి చేతిలో మట్టి లడ్డు అంటే విగ్రహం గురించి వర్ణిస్తూ చేతిలో ఏంటంటే లడ్డు అంటే తినొచ్చా అని అడిగింది. అది తిన్నాను పనికిరాదమ్మా, విగ్రహం ప్లాస్టర్ ప్యారిస్తో చేస్తారు కదా అదే అని చెప్పాను. మరి మట్టి లడ్డు పెడతాం దేవుడికంటే సరే, ఎందుకు ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి వాళ్ళని ఖైరతాబాద్ వాళ్ళని అడిగితే వంద కేజీలు లడ్డు పంపిస్తాను చేతిలో పెడతారా అంటే పెడతా ఉన్నారు.
వెరీ గుడ్ అండి, సూపర్.
ఆ వందల్లా మేము తయారు చేసేసరికి ఆరు వందలు అయింది. దాన్ని అతి కష్టం మీద అక్కడ పెట్టాము. అదే అదంతా ఒక ఎత్తు అయితే ఆ రోజు నుంచి ఏదైతే రెండు వేల పదిలో మేము వినాయక చవితిలో మేము లడ్డు తయారు చేసి పట్టుకెళ్ళి అక్కడ పెట్టామో అప్పటి నుంచి మన ఆంధ్రాలోని కూడా బాగా లడ్డు అనేది బాగా ఫేమస్ అయింది.
ఫేమస్ అయింది.
గతంలో రెండు వేల పదికి పూర్వం అయితే మాకు వినాయక చవితికి వ్యాపారం ఉండేది కాదండి. మేము కూడా షాపులు కట్టేసి కుర్రోళ్ళు సెలవులు ఇచ్చేసి బయటకు వెళ్ళిపోయేవాళ్ళం. అటువంటిది వినాయక చవితికి మొత్తం అన్ని మిఠాయి షాపులు అన్నట్లు కూడా మేము ఖైరతాబాద్ లడ్డు స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఇది ఒక కొత్త వ్యాపారంగా ప్రారంభమైంది.
మీకే కాదు మొత్తం అందరికీ.
మొత్తం లడ్డు ఫేవర్ నేను నేను నిజంగా గర్వంగా ఫీల్ అవుతానండి.
వెరీ గుడ్ అండి.
ఈ లడ్డు ఫేవర్ తీసుకొచ్చింది మటుకు నేనే.
సూపర్. అది మీ కుటుంబంలో ఏదో ఉంది. మీ నాన్నగారేమో కా Tapeswaram కాజాని పరిచయం చేశారు, మీరు ఈ లడ్డు క్రేజ్ని అందరికీ పరిచయం చేశారు.
అంతే అవునండి, అవునండి. నిజంగా నేను రెండు వేల పదికి పూర్వం నా జీవితం వేరు, రెండు వేల పది తర్వాత నా జీవితం వేరు. ఇలా ఈ లడ్డు తయారీ వచ్చిన తర్వాత గణేష్ గణేష్ ఆశీస్సులు అంతే అంతేనండి.
ఆ గణేశ్వరి ఆశీస్సులని ఎలాంటి ఛార్జ్ తీసుకోకుండానే మీరే మొత్తం
ఇంచుమించుగా రెండు వేల పది నుంచి రెండు వేల పదిలో ఆరు వందల కేజీలతో స్టార్ట్ చేసిన లడ్డు రెండు వేల పదిహేనులో ఆరు టన్నులు అండి. రెండు వేల పదహారులో ఒక ముప్పై టన్నుల లడ్డు మనం తయారు చేసి గాజువాకలో పెట్టాం.
పెట్టారు. అవును,
ఇది అన్నిటికీ దేనికి కూడా ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకోలేదు.
సూపర్ అండి.
అంతా కూడా మనం మన భక్తితో మనం సమర్పించుకున్న దేవుడికి అంతే.
భక్తితో ఇప్పుడు కూడా చాలా చోట్లకి మీరు పంపిస్తారంట కదండి.
ఇప్పటికీ
చాలామందికి Khairatabad Ganesh గురించి ఒకటే తెలుసు.
అవునండి,
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే కేవలం ఖైరతాబాద్ గణపతే కాదండి, ఈ చుట్టుపక్కల చాలా ఫేమస్ వినాయక టెంపుల్స్ కూడా మల్లిబాబు గారే పంపిస్తారు.
అవునండి, అవును. ప్రతి చోట పంపిస్తామండి.
ఎక్కడెక్కడ పంపిస్తారండి?
మనం అయినవిల్లి టెంపుల్కి పంపిస్తామండి, సరే బెక్కువాళ్ళు పంపిస్తామండి, రామచంద్రపురం దఫేదార్ సెంటర్ అని చెప్పి.
అయినవెల్లి, బెక్కువోలు.
అసలు మేము ఫస్ట్ లడ్డు ఎలా తయారు చేయాలన్న ఆలోచన ఆ లడ్డుతోటి వచ్చింది. వాళ్ళు ఒక యాభై సంవత్సరాలు అవుతుంది మాకు లడ్డు కావాలంటే, సరే లడ్డు ఎలా చుట్టాలి, యాభై కేజీల లడ్డుని మామూలుగా లడ్డు అయితే ఇలా చుట్టేస్తాం, యాభై కేజీల లడ్డుని ఎలా చుట్టాలి, దాని క్యాల్కులేషన్స్ ఇవన్నీ కూడా నేర్పింది ఆ వినాయకుడే.
అప్పటిదాకా చిన్న లడ్డూలే.
అక్కడ అది కంటిన్యూ అవుతుంది.
అది కంటిన్యూ.
ఇలా కా ఇదే కాకుండా హైదరాబాద్లో కూడా ఇంచుమించు ఒక ఐదారు లడ్డూలు మనం ఇవ్వటం జరుగుతుందండి.
మీరే స్పాన్సర్ చేస్తారు.
స్పాన్సర్ చేస్తాం.
అవి కాకుండా మళ్ళీ మీకు ఆర్డర్స్ వస్తాయి, ఫేమస్ గణేష్ టెంపుల్స్ అదే
ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ ఇప్పుడు నాకే కాకుండా మొత్తం ఎంటైర్ మొత్తం ఆంధ్రాలో తెలంగాణలో ఉన్న మిఠాయి షాపులన్నిటికీ కూడా లడ్డూలు ఆర్డర్లు వస్తున్నాయి.
అన్నీ లడ్డూలు ఆర్డర్ వస్తున్నాయి. సూపర్ అండి, సూపర్. ఈ సంవత్సరం ఖైరతాబాద్ గణేష్కి ఏ ఎన్ని కేజీల లడ్డు తయారు చేస్తున్నారు? అలాగే మిగతా హయ్యెస్ట్ చేసింది ఏంటి మీరు ఈ సంవత్సరం?
అంటే ఖైరతాబాద్ గణేష్ది అనుకుంటే ఏమైందంటే అక్కడ మొద మొదటి నుంచి కూడా పంపిణీ విషయంలో ప్రాబ్లము.
కొంచెం అవును.
అక్కడ అందరూ గొడవలు పడడం, అది సరిపోవట్లేదనే ఉద్దేశంతో మనం ప్రతి ఏటా పెంచుకుంటూ పోయాం.
పెంచుకుంటూ వెళ్ళారు గ గణేష్ లాగే.
ఆరు టన్నులైనా కానీ గొడవలు ఆగల. ఆ టైంలో కొంత తొక్కిసలాట జరగడం, ఒకళ్ళిద్దరికి తలలు పగలడం ఇలాంటివి కూడా జరిగినాయి ఈ లాస్ట్ లడ్డు టైంలో.
అవునండి. అవునవును.
ఆ టైంలో పోలీసు వాళ్ళు కూడా మీరు లడ్డు పంపిణీ సవ్యంగా పంచలేకపోతున్నారు కాబట్టి మీరు ఇంక ఇది ఆపేసుకోండి అన్నారు. ఇంక నిర్వాహకులు కూడా ఏమన్నా మేము చేతిలో పెట్టడం అయితే పెట్టడం, చేతిలో పెట్టిన దానికి క్రేజ్ పెరిగిపోతుంది, మాకు వల్ల అవ్వట్లేదు అన్నారు.
మా వల్ల కూడా కాలవద్దు.
ఇంకా ఆ సంవత్సరం రెండు వేల పదహారులో ఒక ఐదు వందల కేజీలు ఇచ్చాము. అప్పటి నుంచి ఇంకా పెద్ద పెద్ద లడ్డూలు లేవు ఖైరతాబాద్, చిన్న లడ్డూలు ఇస్తున్నాము.
చిన్న లడ్డూలే చేస్తున్నారు.
ఆ పా స్వామివారి పాదాల దగ్గర పెట్టి దా రెండు లడ్డూలు పట్టుకెళ్తున్నాము. ఆ లడ్డు అక్కడ ఉంచేసి లడ్డు మేము తెచ్చుకుంటున్నాం, అంతే తప్ప ఇంకా పెద్ద లడ్డూలు లేవు.
పోలేండి.
ఈ సంవత్సరం ఖైరతాబాద్కి ఇచ్చింది ముప్పై ఆరు కేజీల లడ్డు ఇస్తున్నాం, అంతేనండి.
ఈ నూట ఎనిమిది కేజీలు ఉంది, అది ఎక్కడికండి? నూట ఎనిమిది కేజీలు తయారు చేస్తున్నారు. నూట ఎనిమిదా లేకపోతే వంద కేజీలు సంథింగ్?
నూట ఎనిమిది కేజీల లడ్డు
ఫిలిం నగర్ అన్నారు
ఫిల్మ్ నగర్ ఫిల్మ్ నగర్ they దేవస్థానానికి ఇస్తున్నామండి.
order.
అలాగే ఇంకా ఆర్డర్లు సేమ్ మన ఖమ్మం ఒక లడ్డు ఉందండి అలా.
కానీ లడ్డు తయా అంటే చాలా చోట్ల స్వీట్ షాప్లో మీరు అన్నట్టు చాలామందికి ఆర్డర్స్ వస్తున్నాయి. బట్ మీ దగ్గర ఈ లడ్డు తయారు చేయడానికి స్పెషల్గా ఒక మాల వేసుకుని పూజ చేస్తే ఏంటండి దాని గురించి చెప్పండి.
అవునండి అవునండి. అంటే ఫస్ట్లో తయారు చేసినప్పుడే మేము అనుకున్నాం, ఫస్ట్లో ఐదు వందల కేజీ ఆరు వందల కేజీ లడ్డు తయారు చేసినప్పుడే దీన్ని చాలా పవిత్రంగా చేయాలి, ఎందుకంటే సీజన్లో డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంటారండి వర్కర్స్. నువ్వు స్నానం చేసావా శుచిగా ఉన్నావా అని మనం అడగలేము వాళ్ళని. అందుచేత దీన్ని మార్చాలి అంటే ఒక పద్ధతి పెట్టాలని బ్రాహ్మణులు అడిగితే ఒక అర్ధమండల దీక్ష తీసుకోండి, మీరు తీసుకుంటే సరిపోద్ది అన్నారు. అదే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ చేస్తున్నారు.
మేము మేము ఏం ఆలోచిస్తామంటే మేము ఒక లడ్డు అక్కడ పెట్టామంటే వినాయకుడు తొండంతో అలా పైకి ఎగరేసి చేతితో పట్టుకుంటాడు అని ఆ ఇమాజినేషన్లోనే ఉంటాం. అంటే స్వామివారి తాకే లడ్డు, స్వామివారి తినే లడ్డు కాబట్టి మనం పవిత్రంగా చేయాలి అంతే.
పవిత్రంగా స్వచ్ఛంగా ఉండాలి. నిజంగా మాల వేసుకుని చక్కగా మంచి దీక్షతో తయారు చేస్తున్నారు, అది మాత్రం సూపర్ అండి ఖచ్చితంగా నిజంగానే.
Thank you.
ఇక్కడ కనిపిస్తున్న లడ్డూయే ఖైరతాబాద్ మహాగణపతి చేతిలో కొలువయ్యే లడ్డు అన్నమాట. ఒకప్పుడైతే khairatabad ganesh లాగే ప్రతి సంవత్సరం కూడా అంతకంత ఇంకొన్ని కేజీలు పెంచి మరీ తీసుకెళ్లేవారు ఈ Tapeswaram నుంచి, ఈ Suruchi Foods నుంచి. కాకపోతే అక్కడ పరిస్థితుల దృష్ట్యా అంటే వాతావరణాలు అవి అనుకూలించక ఆ లడ్డు నిల్వ ఉండడం కష్టం అవుతుంది. అట్లాగే ఆ లడ్డు డిస్ట్రిబ్యూషన్ టైంలో కూడా కొంచెం కష్టం అవుతున్న తరుణంలో లడ్డు సైజ్ అయితే అక్కడ పోలీసులు అలాగే కమిటీ వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మళ్ళీ తగ్గించేయడం జరిగిందనమాట. కానీ ఎప్పట్లాగే అంటే Suruchi Foods వాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ లడ్డు ఇవ్వడం అనేది స్టార్ట్ చేశారట. అది కూడా ఫ్రీగానే, అంటే ఖైరతాబాద్ దగ్గర నుంచి అయినవెల్లి వినాయకుడికి, బిక్కవెల్లి వినాయకుడికి, గతంలో అయితే వైజాగ్ గాజువాకలో కూడా అతిపెద్ద వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. అక్కడికి కూడా ఇక్కడి నుంచే ఈ Suruchi Foods నుంచే పెద్ద లడ్డు అయితే, అంటే అప్పట్లో అయితే దాదాపు ముప్పై టన్నుల లడ్డూని, భారీ లడ్డూని, అంటే భారీ గణపతికి భారీ లడ్డూని ఇక్కడ తయారు చేసి దాన్ని మళ్ళీ ఒక ట్రక్ మీద, అంటే పెద్ద భారీ ట్రక్ మీద ఈ Tapeswaram నుంచి వైజాగ్ వరకు తీసుకెళ్లారు. అలాగే khairatabad ganesh కూడా పద్నాలుగున్నర టన్నులు లడ్డూని తయారు చేసిన చరిత్ర ఈ Suruchi Foods కు ఉంది. కాకపోతే చెప్పాను కదా ఇంతకుముందు, వాతావరణం అనుకూలించడం ఇట్లాంటి పరిస్థితుల వల్ల లడ్డూ సైజ్ అయితే తగ్గించడం జరిగింది. లడ్డూ సైజ్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా స్పాన్సర్ చేయడం మాత్రం మానలేదు ఈ Suruchi Foods వాళ్ళు. ఎప్పుడైతే గతంలో ఈ లడ్డూ పెట్టడం అనేది చాలా తక్కువగా ఉండేది, Suruchi Foods వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత ఈ లడ్డూని స్పాన్సర్ చేయడం తర్వాత వీళ్ళకి మిగతా గణేష్ కమిటీల నుంచి కూడా ఎక్కడైతే విగ్రహాలు పెడతారో ఆ విగ్రహ కమిటీల దగ్గర నుంచి కూడా భారీ ఎత్తున ఆర్డర్స్ కూడా వచ్చాయి. కేవలం Suruchi Foods కే కాదు, ఎంటైర్ చాలా షాపులకి, స్వీట్ షాపులకి కూడా ఈ లడ్డూ ఫీవర్ అనేది స్టార్ట్ అయిందనమాట. లడ్డూలు అనేవి చాలా ఎక్కువగా తయారవుతున్నాయి. కేవలం ఇవే కాదు, ఇక్కడ చూసుకుంటే కనుక మనకి రకరకాల సైజుల్లో లడ్డూలను అయితే తయారు చేసి ఎవరైతే ఆర్డర్ చేశారో ఆర్డర్ స్లిప్ కూడా ఇక్కడ పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ సైజులు చాలా ఉన్నాయి. మళ్ళీ వాటికి తుది మెరుగులు దుద్దుతున్నారు ఇట్లా. మళ్ళీ దీన్ని ఇదంతా కూడా జీడిపప్పుతో తయారు చేసినటువంటి పేస్ట్ అనమాట. దానికి కొంచెం కలర్ యాడ్ చేసి ఇట్లా తయారు చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ సైజులు మనం అర కేజీ లడ్డు దగ్గర నుంచి కేజీ లడ్డూలు, అంటే చిన్న చిన్న అర కేజీ లడ్డూలు, కేజీ లడ్డూలు, ఐదు కేజీ లడ్డూలు, పది కేజీ లడ్డూలు, ఇట్లా ఎంత కావాలంటే అంత ఆర్డర్ ఇస్తే వీళ్ళు తయారు చేస్తారనుకోండి. కాకపోతే వీళ్ళు ఎట్లాంటి ప్రచారం కూడా కోరుకోరు, ప్రచారం లేకుండానే వీళ్ళకి ఇన్ని ఆర్డర్స్ వస్తాయన్నమాట. ముఖ్యంగా ఏంటి అంటే khairatabad ganesh laddu దగ్గర నుంచి ఏ Ganesh Laddu తయారు చేసినా ప్రత్యేకంగా ఒక మాల వేసుకుని, అంటే నియమ నిష్టలతో చాలా శుచిగా శుభ్రంగా ఆ లడ్డూని తయారు చేయడం సురుచి స్పెషల్ అన్నమాట. అట్లా తయారు చేసిన లడ్డూని ఆయా గణపతి విగ్రహాలు ఏదైతే ఉంటాయో ఆ విగ్రహాల దగ్గర కానీ లేకపోతే ఆ గణపతి చేతిలో కానీ పెడతారనమాట. వినాయక చవితికి ఇదొక ఆచారంగా కొనసాగుతూ వస్తుంది. మొత్తంగా ఖైరతాబాద్ లడ్డు అయితే మాత్రం ఎంతో నియమనిష్టలతో, కేవలం ఖైరతాబాదే కాదు ఏ గణేష్ లడ్డు అయినా కూడా ఎంతో నియమనిష్టలతో అత్యద్భుతంగా ఇక్కడ లడ్డూ తయారయ్యాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అనేక ప్రాంతాలకు వినాయక మండపాలకు తరలి వెళ్తున్నదన్నమాట. ఇది వినాయక చవితి లడ్డు స్పెషల్ స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.